అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
ఈ తులారాశి వాళ్ళకి ఎక్కువగా రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు. ముఖ్యంగా శత్రువులు శత్రు రోగ రుణాలని జయించడానికి ప్రయత్నాలు అనేవి అధికం చేస్తారు. నైపుణ్యాలను పెంచుకుంటారు. వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ మీ చాకచక్యంతో, మీ తెలివితేటలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అనేది అధికం చేస్తూ ముందుకు పెడతారు. అలాగే తెలియని అసంతృప్తి అంటే స్పిరిచువాలిటీకి సంబంధించిన విషయాల మీద ఫోకసింగ్, తండ్రి యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల మీద ఆలోచనలు ఇలాంటివి ఉంటాయి. అలాగే వ్యక్తుల సహకారం కానీ లేకపోతే రహస్య శత్రువులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు, వాటి వల్ల కొంత మానసిక ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది. దాన్ని అధిగమించేట్టుగా మీరు యోగా మొదలైనవి చేసుకుంటూ ఉండడం బట్టి అనుకూలతలు అనేవి సిద్ధింప చేయడం జరుగుతుంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే వ్యక్తుల యొక్క సహకారాన్ని కూడా కోరుకుంటారు. కానీ జ్ఞాపక శక్తిని పెంచుకునే విధంగా ప్రయత్నాలు అనేవి అధికం చేయాలి. అలాగే కుటుంబ సంబంధమైన విషయాలలో, కుటుంబాన్ని అభివృద్ధి చేసుకునే నేపథ్యంలో కుటుంబ వ్యక్తుల కొరకు కానీ, సంతానానికి సంబంధించిన విషయాల్లో కానీ ఆకస్మికమైన ఖర్చులు, అలాగే ఆరోగ్య సంబంధమైన ఖర్చులు, మీ యొక్క పూర్తి కుటుంబానికి సంబంధించిన విషయాలలో వ్యక్తిగత కేర్ తీసుకుంటూ దానికి సంబంధించిన ఖర్చులు లాంటివి అధికంగా కనబడుతున్నాయి. ఆలోచనలలో ఎక్కువ శాతం నెగిటివిటీ లేకుండా నియంత్రించుకుంటూ ముందుకు వెళ్ళాలంటే ఈ పని చేస్తే ఎంతవరకు ఇలా ఉంటుందనే మొదలైన విషయాల్లో ఒకే విషయంలో రెండు మూడు రకాలుగా ఆలోచనలు రావడం బట్టి అది ఎంతవరకు చేయగలనా లేదా అన్న విషయం మీద ఫోకస్ చేయడంలో కొంత ఆలోచనలలో డిస్టర్బెన్సీ లేకుండా జాగ్రత్త పడాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనస్సు రాశి వాళ్ళకి గృహ వాతావరణం మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. వాహనాల మీద ఆలోచనలు అధికం చేస్తారు. గృహ వాహన విషయాలతో పాటు కుటుంబంలో మానసిక సౌఖ్యం కోసం ప్రశాంతత అనేది కొంతవరకు తగ్గడం వల్ల స్థిమితం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రశాంతత పెంచుకునే విధంగా మానసికంగా ప్రశాంతత బాగుండడానికి ఎక్కువ ప్రయత్నం చేయాలి. మానసికంగా ప్రశాంతతంగా ఉండడానికి చేసే ప్రయత్నాల్లో వీలైనంత వరకు మెడిటేషన్ అనేది కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. ముఖ్యమైన విషయాలలో అంటే గృహానికి సంబంధించిన విషయాల్లో కానీ వాహనానికి సంబంధించిన విషయాల్లో కానీ కొంత చికాకులు అనేవి అధికంగా ఉంటాయి. విద్యార్థులు విద్యాపరమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి సారించాలి. హాస్టల్ వసతి కొరకు ప్రయత్నం చేసే అవకాశాలు కూడా పెద్దలు అధికంగా ఉన్నాయి.